మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V Warangal. మనం హన్మకొండలోని చారిత్రక రుద్రేశ్వర వెయ్యి స్తంభాల దేవాలయంలో ఉన్నాం. ఇక్కడ ఎప్పటిలాగానే ప్రతి పర్వదినం కూడా అత్యంత వైభవంగా జరగటం ఆనవాయితీ. అదే కోవలో శ్రీరాముని పట్టాభిషేకం కూడా అదేవిధంగా శ్రీరామనవమి సందర్భంగా పురస్కరించుకొని వెయ్యి స్తంభాల దేవాలయంలో చాలా భారీ ఎత్తున కార్యక్రమాలు జరుగుతున్నాయి. అసలు కార్యక్రమాల ఉద్దేశం ఏమిటి, ఎంతమంది భక్తులు వచ్చారు, ఈ కార్యక్రమాలు ఏమేం జరుగుతున్నాయని ప్రధాన అర్చకులు గంగు ఉపేంద్ర శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. అయ్యగారు చెప్పండి.
చారిత్రక రుద్రేశ్వరాలయం లోపల ప్రతి సంవత్సరం కూడా నాలుగు బ్రహ్మోత్సవాలు, నాలుగు నవ నవరాత్రోత్సవాలు నిర్వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరము వార్షిక బ్రహ్మోత్సవాలు, కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఉగాది నుండి ప్రారంభమైనాయి. ఈరోజు శ్రీరామనవమితో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ప్రతినిత్యం కూడా లోక కళ్యాణార్థం స్వామివారికి నిత్యం పూజా కైంకర్యాలు నిర్వర్తించి, అదేవిధంగా సుదర్శన హోమం లోక కళ్యాణం కొరకు భక్తుల యొక్క క్షేమంగా ఉండాలి, వారి ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి సుదర్శన హోమం నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నవమి శ్రీరామనవమి సీతారామచంద్ర స్వామివారికి పాంచరాత్ర ఆగమానుసారంగా స్వామివారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా వేలాది మంది భక్తుల సమక్షం లోపల ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతున్నది. అదేవిధంగా ప్రముఖ దా దాతలైనటువంటి రవీందర్ గారు న్యాయవాది, అదేవిధంగా రవీంద్రనాథ్ గారు వారి ఆధ్వర్యం లోపల అన్నదాన కార్యక్రమం, సీతారామ కళ్యాణోత్సవం నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే తలంబ్రాల కార్యక్రమాలు, నాగవెల్లి కార్యక్రమాలు కూడా నిర్వర్తించడం జరుగుతుంది. దానికి అనుగుణంగా కూడా భక్తులకు కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
ఎవరు ప్రముఖులు పాల్గొన్నారు కార్యక్రమాలు?
ఈరోజు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు ప్రత్యేకంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. వారి ఆధ్వర్యం లోపల కూడా పట్టు వస్త్రాలు స్వామివారికి అలంకరణ చేసి దాని పూజా కార్యక్రమాలు నిర్వర్తించి వారి వేద ఆశీర్వచనంతో నిర్వర్తించడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నేను మంగపేట మండలం మంగపేట మండలం ఏటూరునాగారం నుండి వచ్చాను. నేను మరిపెడ బంగ్లాలో స్కూల్లో పనిచేస్తాను. శ్రీరామనవమి కళ్యాణం గురించి ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తానమ్మా.
ఓకే, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంటుంది. అంటే సోమవారం సోమవారం కూడా నేను గుడికి వచ్చి డ్యూటీకి వెళ్తాను.
ఓకే ఓకే thank you అమ్మా. రజనీకాంత్ గారు మన ముందున్నారండి. ఇక్కడ శ్రీరామనవమి వేడుకలు ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి సార్?
చారిత్రక రుద్రేశ్వర వెయ్యి స్తంభాల దేవాలయంలో అంగరంగ వైభవంగా గత కొన్ని ఏళ్లుగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దానికి అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా పాల్గొనడం జరుగుతున్నది. నగర జిల్లా ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఈ కళ్యాణ?
హన్మకొండ డబ్బాల కాడ నుంచి వచ్చిన కళ్యాణానికి. ఇది వెయ్యి స్తంభాల గుడి.
ఓకే, చెప్పండి.
అనంతలక్ష్మి.
ఎలా అనిపిస్తుంది అంటే కళ్యాణోత్సవం?
ఉంది. పోయినసారి కంటే ఇప్పుడు బాగానే ఉన్నది. వీళ్ళు రాలే భజన వాళ్ళు పోయినసారి, ఈసారి వచ్చిండ్రు.
Thank you అమ్మా, thank you very much.